Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైనటువంటి నామములో శుభములు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో మనము బైబిల్ గ్రంథంలో 25వ పుస్తకమైనటువంటి విలాపవాక్యములు గ్రంథమును గూర్చినటువంటి పరిచయాన్ని నేర్చుకుందాం. మొదటిగా మనము విలాపవాక్యములు అన్న మాటకు గల ఆయా భాషల్లో ఉన్నటువంటి అర్థాలను తెలుసుకుందాం. హిబ్రూలో ఎక్కహ్ అనేటువంటి పదాన్ని ఉపయోగించడం జరిగింది. ఈ మాటకు హౌ అనగా ఎలా, అల్లాస్ అనగా అయ్యో అనేటువంటి అర్థాలను కలిగి ఉంది. గ్రీక్లో త్రెనోస్ అనగా విలాపము, త్రెనోడి అనగా విలాప గీతము అని అర్థం. ఇంగ్లీష్లో లెమెంటేషన్స్ అనగా విలాపములు అని అర్థం. తెలుగులో విలాపవాక్యములు. ఈ పుస్తకమును రచించినది ప్రవక్త అయినటువంటి యిర్మీయా. ఈ పుస్తకమును రచించినటువంటి కాలము క్రీస్తు పూర్వము 586 మధ్యకాలంలో రాసి ఉండొచ్చని పండితుల యొక్క అభిప్రాయం. ఈ పుస్తకమును రచించినటువంటి స్థలము యెరూషలేము. ఈ పుస్తకంలో గల మొత్తం అధ్యాయములు 5 అధ్యాయములు. ఈ 5 అధ్యాయములో గల మొత్తం వచనములు 154 వచనములు. ఈ పుస్తకంలో గల పెద్ద అధ్యాయము 3వ అధ్యాయము. ఈ అధ్యాయంలో 66 వచనములు కలవు. ఈ పుస్తకంలో గల చిన్న అధ్యాయము 1వ అధ్యాయము, 2వ అధ్యాయము, 4వ అధ్యాయము మరియు 5వ అధ్యాయము. ఈ అధ్యాయంలో 22 వచనములు కలవు. ఈ పుస్తకంలో గల మూల అధ్యాయము 3వ అధ్యాయము. ఈ పుస్తకంలో గల మూల వచనములు 2వ అధ్యాయము 5, 6, 11 వచనములు, 3వ అధ్యాయము 21 నుండి 24 వచనములు. ఈ పుస్తకంలో గల మూల వాక్యము అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశము పాపం వలన భ్రష్టత్వము. ఈ పుస్తకంలో గల ముఖ్యమైన వ్యక్తి యిర్మీయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వీడియో మీ ఆత్మీయ జీవితాలకు ఈ నూతన సంవత్సరంలో దేవునికరముగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.